ఇటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎందుకు చేయకూడదు? ఎందుకు సమయం ఇవ్వకూడదు? కాబట్టి యజ్ఞముతోనే మానవులు పొందుతారు జ్ఞానం. గమనించండి బాగా, అగ్నిహోత్రముతోనే జ్ఞానం పొందుతాడని చెప్తుంది వేదం. మానవునికి అనేక సద్గుణాలు సముద్రం వలె వచ్చేస్తాడు. అది చేస్తుంది, అది అగ్నిహోత్రము ఉపకారం చేస్తుంది, పరోపకారం చేస్తుంది, ప్రేమనిస్తుంది, కరుణనిస్తుంది, దయనిస్తుంది, అన్నీ ఇస్తుంది. కానీ ఇచ్చిన దాన్ని వాడుకోవడమే మన పని. దానికి ఖర్చు లేదు, కేవలం వాడుకుంటే మంచి విషయము, మంచి వస్తువులు వాడుకుంటే ఏం కష్టం ఉంది, ఏం బాధ ఉంది, ఏం దుఃఖం ఉంది? సమస్త దుఃఖాలు దూరం అవుతున్నాయి కదా. ఓం భూహు స్వాహ, ఓం భువః స్వాహ, ఓం స్వహ స్వాహ, ఓం మహః స్వాహ, ఓం జనః స్వాహ, ఓం తపః స్వాహ, ఓం సత్యం స్వాహ. ఈ విధంగా చేసుకుంటూ పోతూ ఉంటే అనేక సద్గుణాలు, అనేక సత్యవచనములు, ఏ ప్రాణిని హింసించే శక్తిని కూడా, ఏ ప్రాణిని హింసించే శక్తి మనకు రాదు. హింస చేసే తత్వం మనలో తగ్గిపోతూ ఉంటుంది అంటున్నాడు. అటువంటి భాగ్యమును ఈ లోకములో అటువంటి సుందరమైనటువంటిది, అటువంటి ఉత్తమమైనటువంటి, అటువంటి ఉన్నతమైనటువంటి సంపద, అటువంటి సౌఖ్యము, అటువంటి సుందర ప్రకృతి ప్రాణకోటికి అలా ఆడుతూ పాడుతూ అనేక ప్రాణులు గెంతులు వేస్తూ చక్కగా ఆడుకునే అటువంటి సంపదనిచ్చే అగ్నిహోత్రం మనకు. అటువంటి మనకు ప్రాణికోటికి అందరికీ అన్నింటికి జీవన ఆధారము. జీవన ఆధారం ఏమిటి? అగ్నిహోత్రం. అటువంటి అగ్నిహోత్రమును మనము ఎందుకు చెయ్యకూడదు? ఈరోజే అనుకోవాలి, ఖచ్చితంగా చేస్తాం. పక్షానికో కాదు, నెలకోసారి కాదు, వారంకోసారి కాదు, రెండు పూటల అగ్నిహోత్రం చేస్తాము. రెండు పూటల అగ్ని.